చాలా సంతోషము. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ సన్నిధిలో చేరి దేవుని స్తుతించడానికి ఘనపరచడానికి సమయం బట్టి దేవాది దేవునికి, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, అలాగే దైవజనులకు, అలాగే సంఘ పెద్దలకు, సంఘ సభ్యులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కొద్ది నిమిషంలో దేవుని మాటలు మనం విందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల యెహోవా దేవా, నీ బంగారు పదముకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గడిచిన కాలమంతయు, గడిచిన పగటి కాలమంతయు నీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచి, కాచి కాపాడి, సహాయం చేసి సజీవ లెక్కలో ఉంచి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీ సన్నిధిలో చేర్చిన విధానం బట్టి లెక్కలేని వందనాలు స్తోత్రాలు ప్రభువ. మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, గొప్పవారు అనేక మంది ప్రభువ చనిపోతున్నారు. మమ్మల్ని అయితే కాచి కాపాడారు, నీకు వందనాలు. ఇప్పుడు జరగబోతున్న కార్యక్రమం అంతట్లో కూడా ప్రభు మీరే సహాయం చేసి నడిపించమని, ఎంతవరకునైనా ఆరాధనలో మీరు తోడి నడిపించారు. జరగబోతున్న కార్యక్రమం అంతట్లో ప్రభువ మీరే సహాయం చేసి నడిపించి మాకు కావాల్సిన మంచి ఆత్మీయ ఆహారం అనుగ్రహించమని, నీ యొక్క మాటలు వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసును మాకు అందరికీ అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుని యేసుక్రీస్తు వారు వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో మనము ఎందు నిమిత్తమైతే దేవుని సన్నిధిలో కూడుకుని ఉన్నామో మనందరికీ తెలుసు. చిన్న తల్లి రేపు మన ఊరిని విడిచి వేరే ఊరికి వెళ్తూ చదువు నిమిత్తము అక్కడ కొంతకాలము గడిపి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉన్నది. కావున మనందరము ఆమెను మనము బలపరిచి దేవుని సన్నిధిలో ఎంతకాలం ఎలాగైతే చక్కగా గడిపిందో అలాగే అక్కడ కూడా దేవుని సన్నిధిలో గడపాలని, ధైర్యంగా ఉండాలని కొద్ది మాటలు ఒక రెండు మూడు విషయాలు మాట్లాడుకుని దైవజనులకు మనము సమయం ఇద్దాం. మొదటగా ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి చిన్న తల్లి ఇక్కడ ఎలాగైతే క్షేమంగా ఉందో ఆ ఊరిలో కూడా సురక్షితంగా క్షేమంగా ఉండాలంటే కొన్ని విషయాలు మనము ఆలోచించి వా ఆమె ద్వారా మన జీవితాన్ని కూడా సరిచేసుకుని మనము కూడా ఎలాగ క్షేమంగా ఉండాలి, మనము కూడా ఎలా సురక్షితంగా ఉండాలి, దేవునిలో ఎలా ఎదగాలి అని రెండు మూడు విషయాలు మనము తెలుసుకుందాం. యాక్చువల్గా హాస్టల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా చక్కగా సర్దుకుంటూ ఉంటారు. అన్నీ కావాల్సిన మొత్తం అక్కడ కావాల్సిన ప్రతిదీ సర్దుకుంటూ ఉంటారు. అయితే మన క్రైస్తవ బిడ్డలకి కావాల్సిన ముందుగా కావాల్సిన విషయం ఏంటంటే దేవుని వాక్యాన్ని కూడా మనము క్యారీ చేయాలి, తీసుకుని వెళ్ళాలి. దేవుని వాక్యాన్ని తీసుకుని వెళ్ళాలి. ఫిజికల్గా మనము బైబిల్ తీసుకుని వెళ్తాం, కానీ మన హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకుని వెళ్ళే పరిస్థితి మనకు ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము క్షేమంగా ఉండాలన్నా, సురక్షితంగా ఉండాలన్నా దేవుని వాక్యమే మనకి చాలా ఆధారము. కాబట్టి ఒక రెండు మూడు విషయాలు మనము పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక చూద్దాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనం ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. కాబట్టి వాక్యమే మనల్ని బ్రతికిస్తూ ఉంది. అలాగే మనకి కలిగినటువంటి బాధల్లోనూ నెమ్మది కలుగజేస్తూ ఉంది. కాబట్టి మనం ఎన్ని సర్దుకున్నా, ఎన్ని మనము అమర్చుకున్నా దేవుని వాక్యాన్ని తప్పనిసరిగా మనం కూడా క్యారీ చేసుకుని తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నామంటే తప్పనిసరిగా మన చుట్టూ ఉండాల్సింది దేవుని యొక్క కృప, దయ ఉండాలి. అలాగే మన బ్యాగ్లో బైబిల్ ఉండాలి, మన హృదయం నిండా దేవుని వాక్యం ఉండాలి. ఎందుకంటే అది మాత్రమే మనల్ని బతికిస్తూ ఉంది, అది మాత్రమే మనకి నెమ్మది కలుగజేస్తూ ఉంది, అది మాత్రమే మనల్ని బాధల్లో నుంచి విముక్తిని చేస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే నూట ఐదవ వచనం మనం చూస్తే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. మన త్రోవకు వెలుగు, మన ఆ పాదాలకు దీపముగా ఉన్నటువంటి ఈ వాక్యాన్ని తప్పనిసరిగా మనందరము క్యారీ చేసుకోవాలి, మనందరం హృదయంలో దాచుకోవాలి. కాబట్టి వాక్యానికి మొదటి స్థానం మనం ఇచ్చే వారంగా ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఆ వాక్యం మనకి ఆ త్రోవకు వెలుగుగా ఉంది. కాబట్టి ఆ వెలుగు మనకి రావాలంటే మన చుట్టూ దేవుని వాక్యం ఉండాలి. ఇంకా మనం చూస్తే నూట ముప్పై వచనం మనం చూస్తే నూట ముప్పై వచనం, నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. తెలివి కూడా ఇస్తూ ఉన్నాయి, దీపముగా ఉన్నాయి, వెలిగిస్తూ ఉన్నాయి, తెలివిని కూడా మనకు కలుగజేస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వాక్యమును మనం తప్పనిసరిగా దాచుకోవాల్సిన వారమై ఉన్నాం. నూట ముప్పై మూడవ వచనం చూస్తే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ఏ పాపం మనల్ని అంటకుండా ఉండాలంటే, ఏ విధమైన శోధన మనకి రాకుండా ఉండాలంటే, ఏ వ్యాధి బాధ మనకు కలగకుండా ఉండాలంటే మనము తప్పనిసరిగా క్యారీ చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాలి. ప్రతి ఒక్కరము ఇది మనము తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే దేవుని వాక్యమే మనకి బాధ నుంచి నెమ్మది కలుగజేస్తూ ఉంది, దీపముగా ఉంది, వెలుగుగా ఉంది, తెలివి కూడా కలుగజేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరము ఇంటి నుంచి మనం వెళ్తున్నామంటే దేవుని వాక్యాన్ని తప్పనిసరిగా మనం ధ్యానిస్తూ ఉండాలి, పఠిస్తూ ఉండాలి. ఇంకా అంతేకాకుండా వాక్యం పైన నమ్మకం కూడా ఉంచాలి. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనం చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము చెప్పండి. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండి, ఎక్కడైనా సరే మనం సురక్షితంగా ఉండాలంటే యెహోవా యందు నమ్మిక ఉంచాలి. అంటే మనం అనుకుంటాం మన క్రైస్తవులం కదా, మన బాప్తీసం తీసేసుకున్నాం కదా, మనం ప్రతి ఆదివారము చక్కగా దేవుని సన్నిధికి వెళ్ళిపోతున్నాం కదా, పేరుకి మాత్రం చాలా క్రైస్తవులుగా ఉన్నాం కదా అనుకుంటే సరిపోదు. యెహోవా యందు మనము నమ్మిక ఉంచాలి. యెహోవా నాకు రక్షిస్తాడు, యెహోవా నా నన్ను కాపాడతాడు, యెహోవా నేను ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను సురక్షితంగా తీసుకుని వస్తాడని నమ్మిక మనం ఉంటే మనం సురక్షితంగా ఉంటాం. కాబట్టి యెహోవా మీద మనం నమ్మిక ఉంచాలి తప్పనిసరిగా. చిన్న తల్లి బయటికి వెళ్తుంది కాబట్టి యెహోవా మీద తప్పనిసరిగా నమ్మిక ఉంచాలి. మొదటగా వాక్యాన్ని తన హృదయంలో నింపుకోవాలి, వాక్యాన్ని తీసుకెళ్ళాలి. ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం ఒకసారి మనం చూద్దాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు తప్పనిసరిగా చదవండి, సురక్షితంగా నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా ఉండును. కాబట్టి ఉపదేశమును అంగీకరించాలి. దేవుని యొక్క వాక్యాన్ని చదవటమే కాదు, వినటమే కాదు, దాన్ని అంగీకరించాలి. అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును. మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ నివసించినా సరే సురక్షితంగా నివసించగలం. ఎప్పుడంటే ఆయన వాక్యాన్ని నమ్మడము, ఆయన వాక్యాన్ని చదవడమే కాకుండా అంగీకరించి దాని ప్రకారంగా నడుచుకున్నప్పుడు వాడు కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు. నెమ్మదిగా ఉండాలి. ఎందుకంటే రేపు నుంచి మనము సింగిల్గా ఉంటున్నటువంటి చింతల్లి మనం ఏం చేయాలంటే ఆమెకు భయం లేకుండా ధైర్యాన్ని నింపాలి. ఆమె కూడా కీడు వచ్చిన భయం లేక నెమ్మదిగా ఉండాలి. ఎప్పుడు ఉంటుందంటే దేవుని వాక్యాన్ని పఠిస్తూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దాన్ని అంగీకరించి నమ్మినప్పుడు తప్పనిసరిగా ఇవన్నీ కలుగుతాయి. కాబట్టి మనందరము గమనించాల్సింది ఏంటంటే మనము కూడా చాలా భయంకరమైన దినాల్లో బ్రతుకుతూ ఉన్నాం. ఎప్పుడు ఏం జరగబోతుందో మనకు తెలీదు. ఆ ఇంటి నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి వస్తాడో లేదో అనేటువంటి రోజుల్లో మనం ఉంటా ఉన్నాం. కాబట్టి మనము కూడా సురక్షితంగా, ధైర్యంగా, భయం లేకుండా ఉండాలంటే దేవుని వాక్యాన్ని పఠించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాలి, దాన్ని అంగీకరించి అది చెప్తున్నట్టుగా మనం నడుచుకోవాలి. ఇంకా మనం చివరిగా చూస్తే ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ఒకసారి మనం చూద్దాం. పాపాత్ములు నూరు మారులు దుష్కార్యం చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడివారు క్షేమముగా ఉందురు. దేవుని సన్నిధికి భయపడి ఎవరైతే భయపడి జీవిస్తారో, దేవునికి ఎవరైతే భయపడి జీవిస్తారో వారు క్షేమముగా నుందురనియు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలగదనియు, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోదురనియు నేను ఎరుగుదును. కాబట్టి మనము క్షేమంగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కూడా కలిగి ఉండాలి. కాబట్టి మనము అనుకుంటా ఉన్నాం, ఏ ఏ ఎలాగైనా పర్వాలేదు, ఎలాగైనా దేవుడు నన్ను రక్షిస్తా రక్షించేస్తాడు, కాపాడేస్తాడు అనుకుంటా ఉన్నామేమో. ఇవన్నీ కనుక మనం చేస్తేనే అప్పుడు దేవుడు మనల్ని కాపాడగలడు. అంతేగాని క్రైస్తవులని పేరు చెప్పుకుని, లేదా పరిశుద్ధ గ్రంథం ఉందని చెప్పుకుని, లేకపోతే నేను ఆదివారము ప్రతి వారము సండే చక్కగా చర్చికి వెళ్ళిపోతున్నానని చెప్పుకుని బ్రతికేస్తా ఉన్నామేమో. కానీ జరిగేది ఏంటంటే మన క్రైస్తవులమైనప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని మనము ప్రతిరోజు అంగీకరించాలి. దాని ప్రకారంగా జీవించు వారమైతేనే క్షేమముగా ఉండగలం, సురక్షితంగా ఉండగలం. కాబట్టి ఇవన్నీ వాళ్ళు పాటించారు. కాబట్టి దావీదు, యోసేపు, దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. ఎంత ప్రమాదం వచ్చినా సరే వారు ధైర్యంగా ఎదుర్కోగలిగారు. ఎందుకంటే వాళ్ళన్నీ పాటించారు కాబట్టి వారికి ఎప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదు తనకంటే బలమైన, తన వయసు కంటే బలమైన కార్యాలు ఎన్నో చేశాడు, అవన్నీ మనకు తెలుసు. యోసేపును కూడా అనేక కష్టాల నుంచి రక్షించాడు. ఎందుకంటే యోసేపు దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అలాగే దానియేలు కూడా సింహాల బోనులో వేసినా సరే సురక్షితంగా బయటకు వచ్చాడు. ఎందుకంటే దానియేలు ఎప్పుడు దేవుడు దేవుడికి ఇష్టమైన వాడిగా జీవించాడు, తన ఆజ్ఞలు పాటించాడు, ముమ్మారు దేవునికి ప్రార్థించేవాడు. కాబట్టి అంత శ్రమ వచ్చినా సరే రక్షించబడ్డాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో వేసేసినా సరే వాళ్ళు సురక్షితంగా బయటకు వచ్చారు. అటువంటి శోధనలు వచ్చినా సరే మనము సురక్షితంగా ఉండాలంటే మనము కూడా దేవుని తోడు ఉన్నదో లేదో ఒకసారి ఆలోచించాలి. మనకు కూడా దేవుడి యొక్క హస్తము వస్తుందో లేదో ఒకసారి మనం ఆలోచించాలి. దేవుని హస్తం మనకి రావాలన్నా, మనం మన పైన దేవుని హస్తం ఉండాలన్నా, ఆయన కృప మన వెంట రావాలన్నా మనం చేయాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, పఠించాలి, దాని ప్రకారంగా జీవించాలి, అంగీకరించాలి. ఉపదేశమును ఎప్పుడు కూడా మనము అంగీకరించి దాని ప్రకారం నడుచుకుంటే ఎప్పుడు మనము సురక్షితంగా ఉంటాం. ఎందుకంటే ఈ భయంకరమైన దినాల్లో మనం సురక్షితంగా ఉండాలి అంటే కేవలం దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప ఉంటే మాత్రమే మనం జీవించగలం. లేదు అంటే మన ఇష్టానుసారంగా జీవిందాము, ఏదో విధంగా జీవించేద్దామని మనము వేరే మార్గాల్లో పోతే గనక ఎటు వెళ్ళిపోతామో మనకు తెలియదు, ఏమైపోతామో మనకు తెలియదు. కాబట్టి క్షేమంగా ప్రయాణం చేసి వెళ్తున్నటువంటి చింతల్లి మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నాలుగు చక్కగా దేవుని సన్నిధిలో గుర్తు చేసుకుని దేవుని యొక్క వాక్యం ప్రకారంగా నడుస్తూ, దేవుని యొక్క సన్నిధిలో గడుపుతూ, దేవుని ఎప్పుడు కూడా ప్రతి సహాయము దేవుడు చేస్తాడనే ఆ పట్టుదలతో దేవుని విశ్వసిస్తూ, దేవుని యొక్క మాటలు వింటూ, దేవుని ప్రార్థించుకుంటూ ఉంటే గనక చక్కగా సురక్షితంగా ఉండగలదు, సురక్షితంగా చదవగలదు, మా మన మధ్యన నివసించగలదు. అలాగే మనము కూడా ఈ సంఘములో లేదా ఈ యొక్క లోకంలో సురక్షితంగా జీవించాలంటే మనము కూడా దేవునికి ఇష్టమైన వారంగా జీవించాలి. కేవలం బైబిల్ మోసుకెళ్ళటమే కాదు, మోసుకుని రావటమే కాదు, దాన్ని చదవాలి, దాన్ని అంగీకరించాలి, దానిలో ఉన్న ప్రతిదీ కూడా మనము పాటించే వారంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే గనక మనం నిజంగా దేవుని సన్నిధిలో గడపగలం, దేవుని యొక్క సన్నిధిలో మనము ఉండగలం, దేవుని రాజ్యంలో ప్రవేశించగలం. కాబట్టి నిజంగా అలా ఉండగలుగుతున్నామో లేదో ఒక్కసారి మళ్ళీ మనం పరిశీలించుకుని ఈ భయంకరమైన దినాల నుంచి మనము రక్షించబడాలంటే, సురక్షితంగా బయటపడాలంటే దేవుని వాక్యాన్ని మనం పఠిస్తున్నాం పఠిస్తున్నామా లేదా, దేవుని యొక్క సమయం మనం ఇస్తున్నామా లేదా, దేవునికి మనము సరైనటువంటి నడవడిక నడుస్తున్నామా లేదా, ఆయన మార్గంలో మనం ఉంటున్నామా లేదా అని ప్రతిరోజు మనల్ని మనము టెస్ట్ చేసుకుని మనల్ని మనము హెచ్చరించుకుంటూ ఉంటేనే కానీ ఈ లోకంలో మనం సరిగ్గా జీవించలేం. కాబట్టి ఆ విధంగా ఉండాలని ఆశిస్తూ ఈ యొక్క మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.